కింద ఒక టైం బాంబ్ ఉందని నిజంగా మీకు తెలుసా? అది కూడా పేలడానికి సిద్ధంగా ఉందని తెలుసా? ఎస్, పైకి ప్రశాంతంగా చల్లగా ఉండే ఈ హిమాలయ పర్వతాల కింద ఒక తీవ్రమైన యుద్ధం జరుగుతుంది. ఖండాలను చీల్చే టెక్టానిక్ ప్లేట్ల మధ్య రాపిడి ఇప్పుడు టెన్షన్ మరింత పెంచుతుంది. ఇదే ఇప్పుడు గ్రేట్ హిమాలయన్ ఎర్త్ క్వేక్ దారి తీయబోతుందనే విషయం ఇప్పుడు చాలామంది ఇండియన్స్నే కాదు, ఇటు పాకిస్తాన్ అండ్ అటు నేపాల్, చైనా వాళ్ళని కూడా కలవరపెడుతుంది. ఇంతకీ ఏంటి గ్రేట్ హిమాలయన్ ఎర్త్ క్వేక్? ఇది నిజంగా మనం టెన్షన్ పడాల్సిన విషయమేనా? సో ప్రశాంతంగా నిర్మలంగా కనిపించే హిమాలయాలు ఇప్పుడు నివురు గప్పిన నిప్పులా మారాయంటున్నారు సైంటిస్టులు. రీసెంట్గా జపాన్లో సెవెన్ పాయింట్ సిక్స్ తీవ్రతతో జపాన్ను వణికించింది కదా ఒక ఎర్త్క్వేక్. ఇప్పుడు ఈ భూకంపం తర్వాత అందరి చూపు హిమాలయాలపై పడింది. మన దేశానికి ఉత్తరాన ఉన్న హిమాలయ పర్వతాలు మన దేశానికి ఒక పెట్టని కోట. కానీ ఇప్పుడు ఇదే మంచు కోట కొత్త ప్రమాదాన్ని సృష్టించబోతుందని చెప్తున్నారు సైంటిస్టులు. హిమాలయాల కింద ఒక టైం బాంబు ఉందని, అది ఎప్పుడు పేలినా భారీగా జన ఆస్తి నష్టం తప్పదని అంటున్నారు సైంటిస్టులు. సో హిమాలయాల కిందే Indian tectonic plate, Eurasian tectonic plate ఉంటుంది. ఇక్కడ ఈ రెండు ప్లేట్స్ నిరంతరం ఢీ కొడుతూ ఉంటాయి. నిజానికి ఈ ప్లేట్లు వేల సంవత్సరాలుగా ఒకదానికొకటి ఢీ కొట్టుకుంటూ తీవ్రమైన ఒత్తిడి నెలకొంది. ఇది ఎప్పుడో ఒకప్పుడు బయటికి రాక తప్పదని చెప్తున్నారు సైంటిస్టులు. కానీ ఆ ఒత్తిడి భూకంపం రూపంలోనే ఉంటుందని, అదే జరిగితే రిక్టర్ స్కేలుపై ఎనిమిది లేదా అంతకంటే ఎక్కువ పరిణామంతో భూమి కంపిస్తుందని చెప్తున్నారు. ఒకవేళ అదే జరిగితే దీని ఎఫెక్ట్ మొత్తం ఉత్తర భారతదేశం సహా నేపాల్లో కూడా భారీగా ప్రాణ నష్టం తప్పదని కూడా చెప్తున్నారు. సో ఇటీవల జరిగిన దేశ భూకంప రిస్క్ జోన్ల మ్యాపింగ్లో మరో కొత్త విషయాన్ని వెలుగులో తీసుకొచ్చింది. భూకంప జోన్ రూపురేఖలను బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ తాజాగా సవరించింది. అత్యధిక రిస్క్తో కూడిన జోన్ సిక్స్ను కొత్తగా ఏర్పాటు చేసి హిమాలయ ప్రాంత అంతటినీ కూడా దాని పరిధిలోకి చేర్చింది. సో ఈ నిర్ణయం తర్వాత మంచు కొండల్లో ఒక పెను ముప్పు ముంచుకొస్తుందనే ప్రచారానికి మరింత బలం చేకూరింది. ఇప్పుడు